మంచిర్యాల జిల్లా విజయోత్సవ ర్యాలీ ప్రజాపాలన ప్రారంభమై ఏడాది గడుస్తున్న సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రిలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు ఆధ్వర్యంలో పుర అధికారులు, ఐకేపీ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు.
ఇక్కడ చెప్పు, సార్తో చెప్పు.
ప్రజాపాలన.
శాలువాలు అయితే 2 రోజులు కనబడతారట, ఈ తువాలు అయితే రోజు కనబడుతుంది.
కాదన్నా, మైక్ సిస్టమ్ లేదు, పాటలు లేవు, సాంగ్స్ లేవు.
పత్రం పత్రం ఇటు ముందర పెట్టు.
మేడం, ఏం కాదులే.
ప్రతిరోజు శానిటేషన్ ప్రోగ్రామ్ అనేది ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ప్రకారం చేస్తున్నాము. అదేవిధంగా 2వ తారీఖు ఒక ప్రోగ్రాం అయింది. ఇప్పుడు 3వ తారీఖు ఏది గవర్నమెంట్ మనకు అర్బన్ డే, అర్బన్ డెవలప్మెంట్ అంటే మన ఓన్లీ మున్సిపాలిటీలు.
రా వేదిక మీకు రా.
ఇన్ని రోజులు ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం. ఫస్ట్ తారీఖు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, సెకండ్ తారీఖు ఏదో పోలీస్ డిపార్ట్మెంట్, ఇట్లా ప్రతిరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కు మనము ప్రభుత్వ ఆదేశానుసారంగా మనం చేస్తున్నాము. ఈరోజు మాత్రం మున్సిపాలిటీ అయిన మనకు ఈ యొక్క ప్రోగ్రాం చేయవలసిందిగా ఆదేశాలు ఉన్నందున ఈరోజు మనం పొద్దున ఎక్కడైతే ఆ చెత్త ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో ఆ ఏరియాలకు పోయి క్లీన్ చేయించినాము. అదేవిధంగా డైలీ శానిటేషన్ కూడా స్పెషల్గా 15 మందిని పెట్టి ఎక్స్ట్రా 15 మందిని పెట్టినాము. అలాగే జేసీబీ కానీ ఒక డోజర్ కానీ తీసుకొని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతంగా చేస్తున్నాము. అదేవిధంగా మన వర్కర్స్కి హెల్త్ పరంగా మెడికల్ చెకప్ కూడా ఈరోజు మనం ప్రవేశపెట్టినాం సార్. అదేవిధంగా మన ఏదైతే హెల్త్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరినీ బెస్ట్ వర్కర్స్కి తీసుకొని మన ఆర్పీలు కానీ వర్కర్స్ కానీ కొద్దిగా సన్మాన కార్యక్రమంగా కూడా ఉంది.
తమ్ముడు చేరానుకో చేరానుకో.
అందువలంగా మనం ఈరోజు
ఉదాహరణకు అంటే చెప్పడం అంటే ఈ 1 ఇయర్ కాలంలో గతంలో ఎన్నడూ చేయని విధంగా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి అనుకోని విధంగా మన ఇవాళ పత్రికల్లో మీరు ప్రతి ఒక్కరు మరి విద్యావంతులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కనుక ప్రతిరోజు పత్రికలు చదువుతూ ఉన్నారు. ఇవాళ ఇప్పటికే మన తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వం వచ్చినప్పటికీ 50,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాను. 50,000 ఉద్యోగాలు ఇచ్చి మరి అందరి మరి మరి గుండెల్లో మరి వెలుగు నింపినటువంటి గొప్ప మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదే కాకుండా రేపు జరిగేటువంటి మరి పెద్దపల్లిలో జరిగేటువంటి మరి ఒక 1 ఇయర్ సందర్భంగా ఉత్సవంలో జరగంగా యువత వికాస్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రేపటి పోయే సమావేశంలో కూడా 9,000 ఉద్యోగాలు ఇవ్వడానికి, యువతకు ఇవ్వడానికి కూడా రేపు కార్యక్రమం రూపొందించడం జరిగింది. అంతేకాకుండా మన మందమర్రి మరి పట్టణాలకు సంబంధించి కూడా సుమారు 5 కోట్లతోటి 5 నుంచి 6 కోట్ల మధ్యలో మరి ఒకవైపు అభివృద్ధి నడుస్తూ ఉన్నది. అదేవిధంగా మరో 16 కోట్ల రూపాయలు మరి మరి ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీ అందరి సహసహకారాలతోటి మరి అదేవిధంగా విలేకరుల సహసహకారంతో మీ యొక్క ఆర్పీల ఓబీల సహకారంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మరి విద్యావేత్తల సహకారంతో, భవిష్యత్తులో కూడా మరి అధికారుల సహకారంతో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఒక మంచి అభివృద్ధి ప్రాంతంగా, ఒక ఆదర్శ ప్రాంతంగా తీర్చిదిద్దడం కోసం మనకు ముఖ్యంగా మన మరి గొప్ప వ్యక్తి అయినటువంటి వివేక్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. వారి కుమారుడు వంశీ మరి ఎంపీ గారు ఉన్నారు. వారు ఒక మాట చెప్తారు, ఒకటే ఒక మాట చెప్తారు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అభివృద్ధి ధ్యేయంగా ఎలాంటి ఆయన ఒకటే మాట చెప్తారు, పైరవీలు లేకుండా పరిపాలన జరగాలి, ఎలాంటి పైరవీలు జరగద్దని చెప్పి గొప్ప చెప్పుకున్నటువంటి వ్యక్తి మన వివేక్ గారు. అదేవిధంగా మన వంశీ గారు కూడా ఆదర్శంగా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. వీరి నాయకత్వంలో మన అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మన చెన్నూరు నియోజకవర్గంలో మందమర్రి ఒక ముందడుగులో ఉండడం కోసం మనందరం కృషి చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.